ఓరి ప్రేక్షుడా, దుర్మార్గంతో మా సంస్కృతిని ఏంటా ఇది? పట్టుకోవడం అంటే పిసికేయడమేనా? పిసికేయడమేనా అంటున్నాను. సారీ ఏంటి?
సారీ.
ఏమైనా మూర్తి ఎక్కడ తీసుకొచ్చావు?
సారీ.
ఏ మంగళ షాప్ నుంచి తీసుకొచ్చావు?
సారీ.
సారీ అంటే సారీ ఏంటి? మీ తాలూకానా?
సార్ కొంచెం మెల్లిగా.
మీ తాలూకానా అడుగుతున్నాను.
కాదు సార్.
30 years ఇక్కడ, 30 years acting, 30 years artist జీవించాలి.
సరే. టేక్ 15.
ఓరి ప్రౌచుడా, ద్రోహంతో మమ్మల్ని వంచన చేసి దుర్మార్గంతో మా సంస్కృతి కింద కింద Dialogue పోలేదయ్యా.
No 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 no.
ఏ మూర్తి, ఏంటిది డైలాగ్ పోలేదయ్యా?
Sir sir NH
రైట్ ఎక్కడ?
ఆడెవడో డైరెక్టర్ కదని మన రైటర్స్ కాపీ కొట్టారటండి. ఆడెళ్ళేమో చాంబర్లో కేసు పెట్టాడు, వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు.
Immediate one more, Ready.
one more.
Take 48.
ఓరి క్రౌచుడా, ఏంటి ఆ సౌండ్? ఏంటి ఆ సౌండ్?
Sir sir butter paper sir.
ఏంటి? మాకు తెలుసు, 30 years నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా? డైలాగ్ చెప్పు.
నిన్ను ఖండ ఖండాలుగా నరికి.
ఏంటి నాతోనే గేమ్ సార్? 30 years ఇండస్ట్రీలో లేకుండా చేస్తా నేను. ఫస్ట్ నుంచి రా.
ఓరి మ్లేచ్చుడా.
ఓరి మే
డైలాగ్ చెప్పడం రాదే, పైగా సంబళం 1.5 కోటి.
Take 63, take 91, take 100, take 124.
ఓరి మ్లేచ్ఛుడా! ద్రోహంతో మా మంచితనాన్ని వంచించి, దౌర్జన్యంతో మా ఆలయాల్ని కూలదోసి, దుర్మార్గంతో మా సంస్కృతిని నాశనం చేసి, దోపిడీతో మా సంపదని సొంతం చేసుకొని, నీది అనేది ఏదీ లేని ఈ దేశాన్ని నాది అనే స్థితికి వచ్చిన నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే న్యాయబద్ధమైన ఖడ్గ యుద్ధమునకు రమ్ము. మా హైందవ వీరుల మొగతనం ఏమిటో చూపిస్తాను. ఖబర్దార్!
My darling, my hero.
ఏంటా ఇది? ఏంటిది? జూనియర్ ఆర్టిస్ట్ డైలాగ్ చెప్తే వీళ్ళందరి చేత క్లాస్ కొట్టిస్తావా? నీ సంగతి చూస్తా, నీ సంగతి ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను.
జూనియర్ ఆర్టిస్ట్ అంత పయ్యా చూసి.
ఏం రికార్డింగ్ అండి సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా
విజయశాంత.
కర్తవ్యం సూపర్ హిట్, అర్థం అవట్లేదు కదా. సరే టేక్.
యాక్షన్.
ఎక్కడా? అదిగో.
ఎవరన్నా కాపాడుండ్రి, ఎవరన్నా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు, రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
పోలీసులు రా. ఎవడ్రా రేయ్? బయటపడి పోలీసులు పెట్టుకుంటున్నాడు, పక్కలో పెట్టి ఎరిగిస్తారా నిన్ను? అమ్మో, పారిపోండి పోలీసులు. పారిపోయారు. మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యంలో ఉన్నామని, రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తాం హీరోయిన్ చేస్తాం నీకోసం వెయిటింగ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులు వేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోలీసులు.
నీకు సినిమా సంగతి తెలీదు. అసలు ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే, లేడీస్ ఉన్నారు. నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోతే బోళ్ళంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా.
శుక్రియా. చీప్ తెలుసా నువ్వా? ఆ రోజు డిస్కోథెక్ లో గలాట నువ్వే కదా? అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు. పెద్ద రౌడీవా? అసలు హైదరాబాద్ అమ్మాయిలంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? రే నీ టైం బాగాలేదురా రే, నిన్ను లుచ్చా లఫంగా ఇడియట్ ఇక్కడ పట్టుకుంటావా? బచావ్! హెల్ప్! వీడు నన్ను రేప్ చేసేస్తున్నాడు, ఎవరైనా వచ్చి పాప నన్ను కాపాడండి. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్స్ అందరు నాకు తెలుసు తెలుసా? వదలరా! చూసావా? 10 మినిట్, 10 మినిట్స్ నువ్వు ఇక్కడే ఉండు. చంద్రబాబు నాయుడు నాకు తెలుసు తెలుసా? నువ్వు ఇక్కడే నుంచో, ఇప్పుడే వెళ్ళి నేను ఆయన తీసుకొస్తాను. డాన్సులు ఆడుతున్నావా? డాన్సులు? భయపడి పారిపోకు. 10 minutes, I'm coming back in 10 minutes. దొంగ సచ్చినోడా! వీడే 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 ఏయ్ బస్తా, వీడే వీడే అంజద్ భాయ్, వీడే చిన్న కొట్టు. అబ్ బోల్ రే బస్తా.
క్యా భాయ్, క్యా సమझ రఖా है తు? పెద్ద రౌడీ అనుకున్నావా? ఏది ఇప్పుడు ఏడిపించు అమ్మాయిని, ఏడిపించు. అంజద్ భాయ్ విన్నావా పేరు ఎవడైనా?
అంజద్ భాయ్,
ఎవడరా నువ్వు? క్యా నామ్ క్యా తెరా? బోల్.
అంజద్ భాయ్ ఒక దెబ్బకే పడిపోయావు. Amjad Bhai, Amjad Bhai, Amjad Bhai, come on, come on Amjad Bhai, come on.
అయ్యో పడిపోతా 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 పడిపోతా. Come on. అయ్యో అంజద్ భాయ్ వదిలేసి గంట అయింది. అదిగో ఆ బస్తాగాడు అక్కడ. కమాన్ కొట్టు, వెళ్ళి వాడి చిన్న కొట్టు. కమాన్ కొట్టు.
ఇక్కడ ఆపావేంట్రా?
పెద్ద బడ్జెట్ జానపద సినిమా ఒకటి ఆగిపోయిందంట్రా. ఈ గెటప్లో కనిపిస్తే ప్రొడ్యూసర్ టెంప్ట్ అవుతాడేమోనని.
మరి ఇక్కడ ఆఫీస్ ఎక్కడుంది?
అందుకే కదా నేను తీసుకొచ్చింది. అన్వేషించు.
అయ్యో
ఇదే ఇదే హైదరాబాద్ ఆటో they. ఇంకా చాలా ఉన్నాయిరా. అరే కాన్బరీదు, అరే వస్త్రాన్ని కాలు, అరే మర్జాయగా సాలా, ఎవడైనా వచ్చి కాపాడండి, పాపం చచ్చిపోతాడు. చాలా దిమ్మ తిరిగిందా బాగా? అచ్చా చోట్ నికల్. పూజ బహన్ సారీ చెప్పు. అరే మాఫీ మాంగ్ బోల్ రहा हूं मैं ना, బోల్.
యా హైదరాబాద్ ఆడకూతుర్ని రోడ్డు మీద నుంచో పెడతారా చేయలేసి? అమ్మా క్యా బే, పో పో పోరా నీ అబ్బ పో. సార్, ఇన్స్పెక్టర్ సార్, తప్పైపోయింది సార్, సారీ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యను సార్. సార్, ఒరేయ్ సచ్చినాడా.